సరికొత్త వీడియోతో ఈరోజు మీ ముందుకు వచ్చేసానండి. యూట్యూబ్ చరిత్రలోనే ఇంతవరకు ఏ క్రియేటర్ కూడా తన సబ్స్క్రైబర్ కోసం ఇలాంటి గివ్ అవే ఇచ్చిండారని అనుకుంటున్నాను నేను. ఇక ముందు ఇవ్వలేరు కూడా. అలాంటి గివ్ అవేస్ మన ఛానల్లో మనం కండక్ట్ చేయబోతున్నాము. అదేంటో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. నాకు ఏదైతే యూట్యూబ్ నుంచి రెవెన్యూ వస్తుందో ప్రతి నెల, ఆ రెవెన్యూలో నుంచి 10% మీకు గివ్ అవేగా ఇవ్వాలని డిసైడ్ అయ్యాను నేను.
What thought! పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
అక్టోబర్ 15వ తారీఖున లైవ్ పెడతామండి. ఆ రోజు లైవ్లోనే మీకు చెప్పేస్తాను నేను ఎవరు విన్నర్స్ అనేది. మనకు లాస్ట్ పేమెంట్ ఎంత వచ్చిందంటే $208 వచ్చిందండి. ఎగ్జాక్ట్గా మనకు 16,400 చిల్లర ఎంత వచ్చిందండి. హలో యూట్యూబ్ ఫ్యామిలీ, ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే యూట్యూబ్ చరిత్రలోనే ఏ క్రియేటర్ తన సబ్స్క్రైబర్ కోసం ఇలాంటి గివ్ అవేస్ ఇంతవరకు ఇవ్వలేదని నేను అనుకుంటున్నాను. ఇక ముందు ఇవ్వలేరు కూడా. అలాంటి గివ్ అవేస్ అయితే మన ఛానల్లో మనం కండక్ట్ చేయబోతున్నాము. సో అవేంటో తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఈ గివ్ అవేస్ ఏంటి, దీన్ని ఎలా కండక్ట్ చేస్తాను అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. మళ్ళీ చెప్తున్నాను, వీడియోను పూర్తిగా స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుందండి. తర్వాత సగం సగం చూసి నాకు రాలేదంటే మాత్రం నేనేం చేయలేను. సో ఇక టాపిక్కి వెళ్దామా మనం.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
ఈరోజు దసరా పండగ కాబట్టి ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని మా ఊర్లో ఉన్నటువంటి గంగమ్మ గుడి దగ్గరకు వచ్చి ఈ వీడియో అనేది రికార్డ్ చేస్తున్నాను అండి నేను. దసరా అనగానే మనకు గుర్తొచ్చేది పెద్ద పెద్ద మాల్స్లో అయితే భారీ భారీ డిస్కౌంట్లు ఇస్తుంటారు. అదే బట్టల మీద కానీ జ్యువెలరీ మీద కానీ భారీ డిస్కౌంట్లు ఉంటాయండి. తర్వాత ఇది ఆఫ్లైన్లో. ఒకవేళ ఆన్లైన్ అనుకోండి, అమెజాన్లో అయితే గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ సేల్ అని ఆఫర్ పెడతారు వాళ్ళు. అదే ఫ్లిప్కార్ట్లో అయితే బిగ్ బిలియన్ డే సేల్ అని పెడతారు. నాకు తెలిసి ఈ పాటికే మీరు దసరా సేల్లో చాలా వస్తువులు కొనే ఉంటారు. మొబైల్స్, హోమ్ అప్లయన్సెస్, క్లాత్స్, ఇలా ఒకటేంటి ప్రతి వస్తువు, మనకు అవసరమైన ప్రతి వస్తువు డిస్కౌంట్లో దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసే ఈ దసరా సేల్ కోసం అందరూ ఎదురు చూస్తుంటారు. సో చాలామంది కొనేసి ఉంటారు కూడా. సో ఏదో గివ్ అవేస్ అన్నా మరి ఈ సోదంతా మాకెందుకు చెప్తున్నావు అని అంటారా?
అది కూడా కరెక్ట్ కదా సార్? అది కూడా.
వస్తున్నా అండి, అక్కడికే వస్తున్నాను, పాయింట్కి వస్తున్నాను.
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఇప్పుడు అమెజాన్, ఫ్లిప్కార్ట్ వాళ్ళకైతే వాళ్ళ కస్టమర్ల కోసం ఆఫర్లు ప్రకటిస్తుంటారు కాబట్టి ఓకే. మరి మనం మన సబ్స్క్రైబర్ల కోసం ఏం చేయగలమని ఆలోచించాను. ఆ ఆలోచనలో భాగమే ఈ గివ్ అవేస్ అనమాట. సో ఈ గివ్ అవేస్ ఏంటంటే, నాకు ఏదైతే యూట్యూబ్ నుంచి రెవెన్యూ వస్తుందో ప్రతి నెల, ఆ రెవెన్యూలో నుంచి ముగ్గురిని సెలెక్ట్ చేసి వాళ్ళకి అందులో 10% మీకు గివ్ అవేగా ఇవ్వాలని డిసైడ్ అయ్యాను. సో ఈ గివ్ అవే మనం ఎలా కండక్ట్ చేస్తామంటే, ప్రతి నెల మనకు ఇంత రెవెన్యూ వచ్చిందని చెప్పేసి ఒక వీడియో చేస్తామండి మనం. ఆ వీడియోకు ఖచ్చితంగా మీరు లైక్ చేసి ఉండాలి, ఒకరికన్నా షేర్ చేసి ఉండాలి, at the same time comment కూడా చేసి ఉండాలి. ఈ గివ్ అవే మనం ఎలా కండక్ట్ చేస్తున్నామంటే, కామెంట్ పిక్కర్ అనే వెబ్సైట్ ద్వారా ముగ్గురిని సెలెక్ట్ చేస్తామండి. ఒక్కరైతే ఇబ్బంది కాబట్టి ముగ్గురిని సెలెక్ట్ చేస్తున్నాం ఇక్కడ.
సో ఇక్కడ మనకు ఎటువంటి ఫేక్ లేదు, చిట్టీలు రాసి మీ పేర్లే తీసుకుంటున్నారు, మీ వాళ్ళ పేర్లే తీసుకున్నారు అనడానికి కూడా ఏమీ లేదండి. కామెంట్ పిక్కర్ అనే ఒక వెబ్సైట్ ఉంటుంది, మన గూగుల్లోకి వెళ్ళి టైప్ చేయండి కావాలంటే. అక్కడ నుంచి మన ఏదైతే ఈ వీడియో ఇస్తున్నామో ఆ వీడియో లింక్ అక్కడ మనం పేస్ట్ చేస్తే టాప్ కామెంట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే టాప్ యూనిక్గా కామెంట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళను పిక్ చేస్తుందండి. సో అలా ముగ్గురిని సెలెక్ట్ చేస్తాం మనము. ఆ సెలెక్ట్ అయిన వాళ్ళకు మనము ఈ నా మంత్లీ రెవెన్యూలో నుంచి 10% అనేది వాళ్ళకు మనం గివ్ అవే ద్వారా సెండ్ చేస్తామండి. సో ఇది ఎలా సెండ్ చేస్తామంటే, ఈ వీడియో పైన కానీ కింద కానీ నా వాట్సాప్ నెంబర్ మీకు సెండ్ చేస్తానండి. ఎవరైతే గివ్ అవేలో వాళ్ళ పేర్లు వచ్చాయో వాళ్ళు లైవ్లోనే మీకు చూపిస్తాను. ఎవరైతే విన్ అయ్యారో వాళ్ళ పేర్లు వస్తాయి కదా మీకు, ఆ పేర్లో వాళ్ళు ఈ నెంబర్కు మీరు మీ ఫోన్పే నెంబర్ కానీ లేదా QR code కానీ గూగుల్ పే నెంబర్ కానీ మీరు సెండ్ చేస్తే మీకు ఈ 10% రెవెన్యూ అనేది మీకు షేర్ చేస్తాను నేను. గుర్తుంచుకోండి, విన్ అయిన వారు ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి ఉండాలి, ఒక్కరికైనా షేర్ చేసి ఉండాలి, ఖచ్చితంగా కామెంట్ చేసి ఉండాలి. అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ మన సబ్స్క్రైబర్ అయి ఉండాలి. ఇది మాత్రం మర్చిపోవద్దండి. ఈ నాలుగింట్లో ఏది మిస్ అయినా మీరు గివ్ అవేలో ఒకవేళ విన్ అయినా కూడా నేను ఇవ్వడం కుదరదండి. సో ఖచ్చితంగా మీరు ఈ 4 టిప్స్ ఫాలో అవ్వండి. మీరు గివ్ అవేలో వన్ ఆఫ్ the participant అవుతారు. అలా మీరు ఈ గివ్ అవేలో మీరు పార్టిసిపేట్ చేయడానికి యూజ్ అవుతుందండి. సో ఖచ్చితంగా ఈ 4 టిప్స్ అనేది ఫాలో చేయండి. ఫస్ట్ మన వీడియోని లైక్ చేసి ఉండాలి, తర్వాత షేర్ చేసి ఉండాలి, ఒకరికైనా కామెంట్ చేసి ఉండాలి, అట్ the same time ముఖ్యంగా మన సబ్స్క్రైబ్ అయి ఉండాలి. అలాంటి వాళ్ళకే మన రెవెన్యూలో నుంచి షేర్ ఇవ్వబడుతుందండి. సో అమౌంట్ చిన్నదా పెద్దదా అనేది పక్కన పెట్టండి. ఈరోజు మన ఛానల్ చిన్నదే కావచ్చు, రెవెన్యూ కొద్దిగా తక్కువనే వస్తుంది. ఈరోజు తక్కువే గివ్ అవే ఇవ్వగలం మనం, కానీ మన ఛానల్ గ్రో అయ్యే కొద్దీ మీకు ఇచ్చే రెవెన్యూ కూడా పెరుగుతుందన్నమాట గివ్ అవేస్లో. సో ఇది ఒక్కసారితో అయిపోయే ప్రోగ్రామ్ కాదండి. అందుకే చెప్పాను నేను మొదట్లోనే, వీడియో మొదట్లోనే చెప్పాను, వీడియో పూర్తిగా చూడండి, చూసిన వాళ్ళకి మాత్రమే ఇది అర్థమవుతుందని చెప్పాను నేను. ఈ గివ్ అవే అనేది ప్రతి నెల మనకు యూట్యూబ్ నుంచి పేమెంట్ మనం రిసీవ్ చేసుకున్న ప్రతి నెల మీకు గివ్ అవే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో ఎలాంటి ఫేక్ లేదండి. ఖచ్చితంగా నాకు యూట్యూబ్ ఇంత వచ్చిందని చెప్పేసి ఒక వీడియో చేస్తాను నేను. అలా మనం ఏదైతే ఒక వీడియో చేస్తామో ఆ వీడియో కింద మీరు ఒక లైక్ చేసి ఉండాలి, ఒకరికైనా షేర్ చేసి ఉండాలి, అలాగే కామెంట్ చేసి ఉండాలి. మోస్ట్ ఇంపార్టెంట్ మన సబ్స్క్రైబర్ ఉండాలండి. అలాంటి వాళ్ళను మనం కామెంట్ పిక్కర్ అనే వెబ్సైట్ ద్వారా మనం వాళ్ళని సెలెక్ట్ చేస్తామండి. అందులో నుంచి ముగ్గురు సబ్స్క్రైబర్లను సెలెక్ట్ చేసి ప్రతి నెల కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఇది ప్రతి నెల మనం కండక్ట్ చేస్తాము. లైవ్లోనే కండక్ట్ చేసిన వాళ్ళను కూడా లైవ్లోనే చూపిస్తామండి. వాళ్ళకు మనం పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్లు కూడా మీకు పెడతాను, ఎలాంటి ఇబ్బంది లేదు అందులో. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆలోచించండి ఒక్కసారి. దీనికి చేయాల్సిందల్లా మీరు ఏదైనా ఎఫర్ట్ పెట్టడం ఉంది అంటే వీడియో వచ్చినప్పుడు ఒక లైక్, ఒక్కరికైనా షేర్ చేయడం, ఒక కామెంట్ అలా పడేయడం, మన సబ్స్క్రైబర్ అయి ఉంటే సరిపోతుందండి. ఇందులో మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు, నేను చెప్తున్నాను, మీకు ఎలాంటి ఖర్చు లేదు.
ఈ జస్ట్ ఈ ఫ్యూ థింగ్స్ చేయడం ద్వారా మీరు గివ్ అవేలో ఒక విన్నర్ కావచ్చు మీరు. సో అలా మీకు గివ్ అవేలో విన్నర్ అయ్యే అవకాశం ఉంది. అలాగే నా ఛానల్ కూడా గ్రో అవకాశం ఉందన్నమాట. సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ వీడియోకు మనకు లాస్ట్ పేమెంట్ ఎంత వచ్చిందంటే $208 వచ్చిందండి. ఎగ్జాక్ట్గా మనకు 16,400 చిల్లర ఎంత వచ్చిందండి. ఇందులో 10% అంటే 1,600 రూపాయలు మనం గివ్ అవేగా ఇవ్వాలనుకుంటున్నాము. సో ఈ 1,600 రూపాయలను డివైడెడ్ బై 3 చేస్తామండి. ముగ్గురికి ఇస్తాం మనం. 40% ఫస్ట్ విన్నర్కు, 30% సెకండ్ విన్నర్కు, 30% థర్డ్ విన్నర్కి ఇస్తాము. ఇలా మనం గివ్ అవేను ఇస్తామన్నమాట. సో ఈ ముగ్గురిని సెలెక్ట్ చేసేది ఎప్పుడంటే అక్టోబర్ 15వ తారీఖున లైవ్ పెడతామండి. ఆ రోజు లైవ్లోనే మీకు చెప్పేస్తాను నేను ఎవరు విన్నర్స్ అనేది. జస్ట్ విన్ అయిన వారు నాకు చేయాల్సింది ఏంటంటే, నేను ఇచ్చే మొబైల్ నెంబర్కు మీ ఫోన్పే నెంబర్ కానీ గూగుల్ పే నెంబర్ కానీ ఒక QR code కానీ నాకు పంపించి, మీరు సబ్స్క్రైబరా కాదా, అలాగే వీడియో మీరు షేర్ చేశారా లేదా, లైక్ చేశారా లేదా అని నా స్క్రీన్ షాట్ పెట్టారంటే మీకు వెంటనే వితిన్ 5 మినిట్స్లోనే మీకు అమౌంట్ అనేది నేను సెండ్ చేస్తాను అనమాట. సో మర్చిపోవద్దండి, ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి గివ్ అవేస్ ఫ్యూచర్లో మరిన్ని వస్తాయి. ఈరోజు చిన్నదే కావచ్చు అమౌంట్, కానీ రేపొద్దున మన ఛానల్ గ్రో అయ్యే కొద్దీ అమౌంట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది, గుర్తుంచుకోండి. ఈరోజు మనకు వచ్చింది 16,000 కావచ్చు, నెక్స్ట్ మంత్ ఇంకా ఎక్కువ రావచ్చు, ఒక నెల తక్కువ రావచ్చు. మన ఛానల్ ఇంక్రీజ్ అయ్యే కొద్దీ మీకు ఇన్కమ్ పెరుగుతుంది తప్ప ఎక్కడ తగ్గదండి. సో మీ సపోర్ట్ చాలా అవసరం. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఈ వీడియోను. ఇక్కడ మనం ప్రతి నెల ముగ్గురిని సెలెక్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఒకరినే సెలెక్ట్ చేస్తే అంతమందిలో ఒకరికే వచ్చి మిగతా వాళ్ళందరూ డిసప్పాయింట్ అవుతారు. కాబట్టి మనమిచ్చే 10% రెవెన్యూను ముగ్గురికి షేర్ చేస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. కాబట్టి 10% రెవెన్యూను ముగ్గురికి సెలెక్ట్ చేసి ముగ్గురికి ఇస్తున్నాం అనమాట. ఇంకోటి, ఇది ప్రతి నెల కండక్ట్ చేస్తాం మనం, వారం వారం కాదండి. వారం వారం అయితే నేను కూడా ఒకరినే సెలెక్ట్ చేసి రెవెన్యూ అంతా వాళ్ళకే ఇచ్చేవాడిని. కానీ మనకి యూట్యూబ్ పేమెంట్ అనేది మంత్లీ ఒకసారి పడుతుంది కాబట్టి నెలకు ఒకసారి మాత్రమే కండక్ట్ చేయబడుతుంది. ఇలా కండక్ట్ చేయాలంటే మీరు ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్ అయితే మన వీడియోస్ మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్లు వస్తాయి. బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ఎప్పుడెప్పుడు ఏ గివ్ అవేస్ మనం కండక్ట్ చేస్తున్నాం అనేది మీకు అర్థమవుతుంది. అప్పుడు మీరు పార్టిసిపేట్ చేయడానికి వీలుగా ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మన వీడియోస్ అనేది మనం పోస్ట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఫైనల్గా మళ్ళీ చెబుతున్నానండి, ఈ వీడియోకు లైక్ చేసి ఉండాలి, మీరు ఒకరికైనా షేర్ చేసి ఉండాలి, అలాగే కామెంట్ పెట్టి ఉండాలి. ఫైనల్గా మన సబ్స్క్రైబర్ అయి ఉండాలి బిగులు. ఇది ఖచ్చితంగా ముఖ్యం, ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏ యూట్యూబర్ను నేను కించపరచాలనే ఉద్దేశంతో మాట్లాడట్లేదండి. కాకపోతే ఇలా గివ్ అవే ఇవ్వాలని ఒక ఆలోచన నాకు వచ్చింది కాబట్టి నేను చెబుతున్నాను. ఒకవేళ మీకు తెలిసి ఇలాంటి గివ్ అవేలు ప్రీవియస్గా ఎవరైనా కండక్ట్ చేసింటే వారి పేరు కొద్దిగా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. నాకు తెలిసినంతవరకు ఇలాంటి గివ్ అవేస్ ఏ ఛానల్లో ఇంతవరకు కండక్ట్ చేయలేదు. Thanks for watching. Have a nice day.